ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఎనివేలు మినిస్ట్రీ సంఘ కాపరిగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి విశేషముగా మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ తోటి దైవచనులందరికీ ఎని కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాలను తెలియచేస్తున్నా దేవుడు గడిచిన కాలమంతా తన బలిష్టం రెక్కల చాటున మనందరినీ ఆయన్ని కాపాడి సంరక్షించి సజీవులుగా మరొక క్రిస్మస్ లోనికి ఆయన మనలను ప్రవేశింప ప్రవేశింపచేస్తున్నందుకే దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తున్న దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించి రక్షణ స్వస్థత ఆశీర్వాదాన్ని ప్రభు మీకు చేయాలని మానక మీ అందరి క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము మా క్షేమము కొరకు ఈ పరిచర్యల అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్న వారందరూ కూడా మరొకసారి నా హృదయ పూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాలను తెలియచేస్తు దేవుడు మీ జీవితాలలో ఈ సంవత్సరము క్రిస్మస్ యొక్క సంతోష సమాధానాలు దేవుడు మీకు అనుగ్రహించినట్లు మనందరము కూడా ఆత్మ సంబంధమైనటువంటి క్రిస్మస్ ను మనము చేసుకున్నట్లు అటు ఆత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించాలని మీ హృదయాలలో క్రీస్తును కలిగి మీరు క్రీస్తును ఆరాధించినప్పుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి లుక స్వర్ధ రెండవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం అయితే దూత భయపడుకుడి ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను యేస్సు ప్రభుల వారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి శష్య శరీరుడిగా ఆయన నరవుతారుగా వచ్చారు ఆయన జన్మించినటువంటి ఆ రోజును మనము క్రిస్మస్ పండుగగా దేవుని ఆరాధిస్తూ యేస్సు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు దేవుడు దూత ద్వారా దేవుడు తెలియచేసిన శుభవర్తమానము ఏంటి అని గనక మనము ఆలోచన చేసినట్లయితే ఇదిగో ప్రజలందరికి కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేస్తున్నా దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లుగా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరం ఏ శుభకార్యమైనా ఏ శుభవోచినమైనా అది కొంతమందికే సంతోషాన్ని ఇస్తది కొంతమందికే ఆనందాన్ని ఇస్తది కానీ ఏసు క్రీస్తు ప్రభుల వారు జనము ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని కలగచేసింది ఎందుకు అనంటే మానవ జీవిత బ్రతుకులు చీకటిలో మగ్గిపోతూ ఉన్నాయి విచారముతో వేదనతో దుఃఖముతో నిరాశతో ఉన్న వారి యొక్కకు దేవుడు తన దూతను పంపి పడకుడి ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు దేవునికి స్తోత్రం ఆయన మన కొరకు పుట్టారు యేసు క్రీస్ ప్రభుల వారు పుట్టుక సర్వ ప్రపంచానికి ప్రజలందరికీ సంతోషం ఎందుకు అనంటే ఆయనే దేవుడు ఆయనే క్షకుడు ఆయనే పోషకుడు ఆయనే మనకు బోధించే బోధకుడై ఉన్న యేస్ క్రీస్తు ప్రభుల వారు ఏ హృదయములైతే ఉంటారు ఏ వ్యక్తిలో అయితే ఉంటారు వారు సంతోషంగా ఉంటారు యేసు లేని జీవితంలో సంతోషం అనేది ఉండదు దేవుని యొక్క లేఖనం తెలియచేస్తుంది అశయ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం నీవు లోకమును విస్తరింపజేయుచున్నావు వారి సంతోషమును వృద్ధిపరుచు ఉదీ కాలము మానవుడు సంతోషం కొరకు ఎన్నెన్నో చేస్తూ ఉన్నాడు కానీ మానవుని జీవితములో సంతోషము కలగడం కలగడంలే సంతోషాన్ని వృద్ధిపరిచేవాడు దేవుడు దేవుడు ఈ సంచరము మన జీవితాలలో అటు సంతోషాన్ని దేవుడు చేయగలిగినట్లు మనందరము కూడా దేవుని కలిగి జీవించటము ద్వారా సంతోషాన్ని పొందుతాం ఈనాటి ప్రజలు సంతోషము కొరకు అనేకమైనటువంటి చెడు వేస్తున్నారు మనుషుడు సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాడు డబ్బులు మానవుడు సంతోషాన్ని వేటి వేటిలో వెతుక్కుంటూ ఉన్నాడు కొంతమంది త్రాగుడు త్రాగడం వల్ల కొంతమంది సినిమాలకు వెళ్ళడం వల్ల సంతోషం ఉందనుకుంటున్నారు కొంతమంది డ్రగ్స్ ను వాడడం ద్వారా సంతోషం అనుకుంటున్నారు ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే ఎన్నెన్నో చేస్తున్నారు కానీ చివరికి అవన్నీ వారి జీవితాలలో సంతోషాన్ని కాదు కదా వారి జీవిత అది విచారాన్ని కలగ చేస్తుంది వారి జీవితాల్లో సంతోషములైనటువంటి వ్యాధనకరమైన దుఃఖకరమైన పరిస్థితులకు అవి కారణమైపోతూ ఉన్నాయి సహోదరి సహోదరుడా మానవుడు చేయిందంటూ ఏమీ లేదు సంతోషంగా ఉండడం కొరకు ఆనందంగా ఉండడం కొరకు యాగాలు చేస్తున్నారు యజ్ఞాలు చేస్తున్నారు వ్రతాలు చేస్తున్నారు ఎన్నెన్నో చేస్తున్నారు కానీ వేటి ద్వారా మానవునికి సంతోష సమాధానాలు కలగడం ఎన్ని చేసినా మానవ జీవితంలో ఉన్నటువంటి ఆ అశాంతి మానవ జీవితంలో ఉన్నటువంటి ఆ నిరాశ మానవ జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నిటిలో నుండి మానవ జీవితంలో సంతోషం అనేది కలగడం లేదు ఈ దినాలలో అనేక మంది వ్యసనాలకు బానిసలే తమ ప్రాణాలను తీసుకుంటూ ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు దుర్భరమైన స్థితిని జీవిస్తూ ఉన్నారు ఈ రోజు దేవుని యొక్క లేఖనం ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు సహోదరి సహోదరుడా విచారంతో ఉన్నవా దుఃఖముతో ఉన్నవా ఏ పరిస్థితుల్లోని ఉన్నా దేవుడు మీ జీవితాలలో ఈ శుభవర్తమానము ద్వారా దేవుడు మీకు సంతోషాన్ని కలగ చేయబోతున్నాడు దేవుని ఎందుకు విశ్వాసం ఉంచండి ప్రభు నమ్ముకునండి ప్రభు ఇచ్చే సంతోష సమాధానాలను మీరు పొందాలని అటు ఉన్నతమైన సంతోషాన్ని దేవుడు మీ జీవితాల్లో కలగ చేయగలిగినట్లు ఇప్పుడే ప్రభువుని సొంత రక్షికునిగా అంగీకరించండి ప్రభు ఎందు విశ్వాసం ఉంచండి దేవుడిచ్చే సంతోషాన్ని మీరు మీ కుటుంబాలు అనుభవించుదురుగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మిక్కిలుగా ప్రేమించిలు కుతండి వినిచిన దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాలలో మీ నూతనమైన కార్యాలను మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ విచారము దుఃఖము చీకటి వేదనను మీరు తొలగించి వారిలో సంతోషాన్ని కలగచేయండి ఏ విషయాల్లో వారు భయపడుతున్నారు దిగులు చెందుతున్నారు ఈ శుభ వర్తమానము వారి జీవితాలకు మేలు కలుగున రక్షణ కలుగునట్లు సహాయము చేసి ఈ బంధకాల నుండి విడిపించి వారి జీవితాల్లో సుఖ సంతోషాలను మీరే కలగ చేసి ఆ నిత్య జీవము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని ఏ సునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె